జిఎన్ టీవీ ఛానల్లో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నెంబర్కి కాల్ చేయండి. నమస్కారం, జిఎన్ టీవీ తెలుగు న్యూస్కి స్వాగతం. గురు పౌర్ణమి సందర్భంగా శ్రీ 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 వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో పల్లకి సేవ, అభిషేకం మరియు భజనలు చేశారు. తీర్థ ప్రసాద వితరణ కార్యక్రమం, గురుస్వాములకు దేవాలయ అర్చకులు వడ్ల భగవంతాచారి సన్మాన కార్యక్రమాలు చేసి బ్రహ్మాండమైనటువంటి ఈ కార్యక్రమానికి మక్తల్ మండలం మరియు ఇతర పరిసర గ్రామాల ప్రజలు, విశ్వబ్రాహ్మణులందరూ కూడా హాజరై స్వామివారి కృపకు పాత్రులైనారు. ప్రజలకి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై ఉండాలని ఈ కార్యక్రమాన్ని ప్రతి గురు పౌర్ణమి సందర్భంగా విశ్వబ్రాహ్మణుల సోదరులందరూ పాల్గొన్నారు.